జనగణనలో కులగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ఆది మల్లేశం, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన బీసీల సమరభేరి పోస్టర్ ఆవిష్కరణలో మాట్లాడుతూ బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించాలని, ఇందుకు రాజ్యాంగ సవరణ చేయాలని కోరారు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లను యాభై శాతంకు పెంచాలని, పార్లమెంటులో తక్షణమే బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరగనున్న బీసీల సమరభేరికి జిల్లా నుండి అన్ని వర్గాల బీసీలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సమరభేరి పోస్టర్లు ఆవిష్కరించారు.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం, జోడో యాత్ర ప్రకారం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే కులగణనలో జనగణనలో కులగణన చేయాలని చెప్పి హైదరాబాద్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఏమన్నారో, మేమెంతో మాకంత అనే డిక్లరేషన్లో మీరు అన్నారు, మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్నారు. మరి ఇప్పటివరకు ఊసెత్తని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం కానీ ఏమైందో మీరు అందరికీ తెలుసు. మరి రాబోయే రోజుల్లో మా బీసీల సత్తా ఏందో చూపిస్తామని చెప్పి రేపు జరగబోయే ఇరవై తారీఖు కార్యక్రమంలో మేము అవసరమైతే అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ ముట్టడియడానికి మేము అందరం పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి సిద్ధంగా ఉన్నాము. రేపు రాబోయే రోజుల్లో బీసీలదే రాజ్యాధికారం రాబోతుంది. వీళ్ళు ఉన్నదెంత, వాళ్ళు ఉన్నదెంత, రెండు శాతం వీళ్ళు ఉన్నారు, ఐదు శాతం వాళ్ళు ఉన్నారు. వాళ్లకు రెండు శాతం ఉన్నటువంటి ఈ వెలమ వాళ్లకు వాళ్ళకు నలభై సీట్లు, ఐదు శాతం ఉన్నటువంటి ఈ రెడ్డిలకు ఇరవై సీట్లు ఇచ్చి వాళ్ళ అసెంబ్లీలో ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. నిన్న మొన్న అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈ బీసీలకు సత్తా లేదు, రాజ్యాధికారం చేపట్టే సత్తా లేదని చెప్పి అన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మేము రాబోయే రోజుల్లో మా రాజ్యాధికారం తీసుకొస్తాం. మీరు రెండు ఐదు శాతం ఉన్న మీరే కట్టంటే, రెండు శాతం ఉన్న వీళ్ళంటే అరవై శాతం ఉన్న మా బీసీల సత్తా ఏందో రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో చూపిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. మీరు జోడో యాత్రలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మాకు ఉన్నటువంటి నలభై రెండు శాతం డిక్లరేషన్ మాకు కల్పించాలి, లేకుంటే మీ సత్తా మా బీసీల సత్తా చూపిస్తామని చెప్తున్నాము. రాబోయే రోజుల్లో కఠినంగా ఉంటుంది. మీ కేసీఆర్ పట్టిన గతే మీ ప్రభుత్వాన్ని పట్ట పడుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
రాజ్యాధికారం కోసం వేస్తున్న ముందడుగుల్లో సమస్త జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులందరూ బీసీ సమరభేరికి తరలివచ్చి బీసీ నాయకులు, మేధావులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పెద్దపల్లి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నేను సవినయంగా కోరుతా ఉన్నాను. బీసీలకి ఐక్యత లేని కారణంగా ఇవాళ రాజ్యాధికారానికి దూరమయ్యాం. ఎన్నో కాల ఎన్నో ఏళ్ల కాలంగా అగ్రకులాలకి మనం బానిసలుగా పనిచేస్తూ రాజ్యాధికారానికి దూరమయ్యాం. ఇంకెన్నాళ్ళు అరవై శాతంగా ఉన్న మన బీసీలు రాజ్యాధికార దిశగా ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళదే రాజ్యం నడుస్తూ ఉంది. ఐదు ఐదు శాతం ఉన్న అగ్రకులాల చేతిలో మనం బానిసలుగా పనిచేయాల్సిన రోజులు ఇంకెన్ని రోజులని ప్రశ్నిస్తూ తప్పకుండా బీసీలందరూ చైతన్యవంతమై అన్ని కులాలు ఏకమై ఐక్యంగా ఉన్న రోజున తప్పకుండా రాజ్యాధికారం ముందుకు వస్తుంది. కాబట్టి బీసీలో ఉన్న అనైక్యతని దూరం చేయడానికి జిల్లా వ్యాప్తంగా అతి త్వరలో నూతన కమిటీలు ప్రతి వార్డుకి ప్రతి గ్రామానికి కూడా కమిటీలు వేసే దిశగా నేను కృషి చేస్తానని మా బీసీ సంక్షేమ సంఘం నాయకులకు మాట ఇస్తూ ఈ సమరభేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. జై బీసీ, జై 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 కృష్ణయ్య.
ఆధ్వర్యంలో కూడా రేపు ఇరవై ఐదవ తారీఖు నెల కూడా బీసీల సమరభేరి మా రాష్ట్ర మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున జరగబోతుంది. ఈ ఈ సమరభేరి ఎందుకు జరుగుతుందంటే రాష్ట్రంలో ఒక బీసీ విప్లవానికి నాంది ప్రస్తావన కాబోతుంది. కాబట్టి అత్యధిక వర్గాలైన బీసీలు అందరి సమరభేరి సమాను విజయవంతం చేయాలి. పెద్దపల్లి నుంచి కూడా ఇక్కడ మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం మా జిల్లా అధ్యక్షుడి తరఫున ఒక బస్సు ఏర్పాటు చేసిండ్రు. అందులో మన బీసీ సంఘ సంఘ రావాలి, మిగతా వాళ్ళందరూ వేరే ఇతరత్ర వచ్చి ఈ సభని విజయవంతం చేయాలి. బీసీల ఐక్యత కోసం, బీసీల ఆత్మగౌరవం కోసం, బీసీల యొక్క పదవుల కోసం చేపడుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు కులగణన చేపట్టింది. కులగణన ద్వారా మా మా హక్కులు ఏందో, మా అవసరాలు ఏందో బయటికి వస్తాయి. ఆ లెక్కల ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి మా అవసరాలను, మా హక్కులను నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమరభేరి సభలో ఇదొక భాగం ఉన్నది. అందుకోసం జరగబోయే బీసీ కులగణన ద్వారా మేమంతా కూడా ఏకమై రాజ్యాధికారం వైపు ప్రయాణించే రోజులు ఎంతో దూరంలో లేవని చెప్పి ఈ సందర్భంగా ముందు చేస్తున్నాం. సమరభేరి సమావేశాన్ని విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా ప్రజలను మరొకసారి నేను కోరుతున్నాను.